దేవీ నవరాత్రి ఉత్సవాలంటే టక్కున విజయనగరం జిల్లాలో గుర్తొచ్చే ప్రాంతం శృంగవరపుకోట. ఎందుకంటే దేవీ నవరాత్రులు ఎక్కడ చేసినా అత్యంత అద్భుతంగా వైభవంగా జిల్లాలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ఇంకెక్కడా జరగవని చాలామంది చెప్తుంటారు. అది నూటికి వెయ్యి శాతం నిజం. ఎందుకంటే అంత అద్భుతంగా ఇక్కడ దేవి ఆలయ కమిటీ అయితే ఉత్సవాలను అంత వైభవంగా నిర్వహిస్తుంది. ఇక్కడ పదకొండు రోజుల పాటు దేవీ తల్లికి పూజలతో పాటు వివిధ రకాల అలంకారాలు, అనంతరం అనుపు రోజున మాత్రం ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కరిని కూడా ఎంతగా అలరిస్తాయంటే నిజంగా వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చేస్తారు. వచ్చి ఈ అమ్మవారి అనుపు సంబరాలు అయితే తిలకిస్తారు. ఈ ఏడాది కూడా అదే విధంగా అమ్మవారి అనుపు సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిజంగా ఈ సంబరాలు అయితే ఆకాశాన్ని అంటే ఏం చెప్పవచ్చు. ముఖ్యంగా పిల్లలను ఆకట్టుకునే కార్టూన్లు, గరగల డ్యాన్సులు, కేరళ వాయిద్యాలు, ముఖ్యంగా ఈ గుర్రం డ్యాన్సులు, అదేవిధంగా చూస్తే అమ్మవార్ల నృత్యాలు, నిజంగా నవదుర్గల వేషధారణలు అయితే ప్రతి ఒక్కరిని కూడా కట్టిపడేసి నిజంగా ఆ దేవతలే ఎస్కోటకు వచ్చి నృత్యం చేస్తున్నారా అన్నట్లుగా వారి తాలూకా ప్రదర్శన ఉంది. అదేవిధంగా వింత వింత వేషాలతో పాటు ఇంకా చెప్పుకుంటే వినాయకుడు నిజంగా వాయిద్యాలు వాయిస్తున్నట్లుగా వినాయకుడు ప్రతిమలను కూడా ఒక ప్రత్యేకమైన ట్రాక్టర్పై ఏర్పాటు చేశారు. ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఆశ్చర్యపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అమ్మవారు రకరకాల ముఖాలతో నృత్యం చేస్తున్నట్లుగా ఎంత అద్భుతంగా ఉందో. అదేవిధంగా ట్రాక్టర్పై ఏర్పాటు చేసిన వినాయకులు, ఈ వినాయకుల చేతుల్లో రకరకాల వాయిద్యాలు వాయిస్తున్నట్లుగా చేసిన ఏర్పాట్లు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకున్నాయి. చివరిగా మన జై వీరాంజనేయుడు తన భుజాలపై రామలక్ష్మణులను కూర్చోబెట్టుకుని ఊరేగుతున్నట్లుగా ఏర్పాటు చేసిన దృశ్యం, ఆ ఆంజనేయ స్వామి ముందు ఏర్పాటు చేసిన శివలింగం, నిజంగా ఈ ఉత్సవాలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా భక్తి భావానికి లోనయ్యారు. నిజంగా హ్యాట్సప్ దేవి కమిటీకి.